ఏం రాత్రి చీకటి పడింది
ఫీడ్ నేనే నా ఆయన పంపించాడు సినన్న.
ఆ?
ఫీడ్ నేనే పంపించేది నా నీకు.
ఎవరికి? పెద్ద కెమెరా వచ్చింది కదా మనకు, అందుకు లైట్ తెచ్చుకున్నావు.
అవు మంచి పనిలే. ఏ ఎట పోతున్నాడు ఒరిని ప ప పన పన
రా, అంతే కదా.
అన్నా మీకు.
అదే అదే నేను కెమెరా తెచ్చినా, ఎందుకులే.
ఓకే.
ఏం చేసినా మా అన్ని కరెక్ట్ కాదు.
రాయా వాళ్ళు లోపల పొమ్మనే ఫస్ట్. ఇది
ఏం సీనా నిలబడినా?
నువ్వు వార్తా పేపర్లో ఉన్నప్పుడు తీసినావు నన్ను. గత రెండు మూడు నెలల కాలం నుంచి కడప పట్టణము మరియు కడప సబ్ డివిజన్ సంబంధించిన ప్రాంతాల్లో కొంతమంది గుర్తులేని వ్యక్తులు టూ వీలర్స్ని దొంగిలించకపోవడం జరిగింది. ఆ ఫిర్యాదుదారులు కడప వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో కూడా ఫిర్యాదు చేశారు. మిగిలిన వాళ్ళు వాళ్ళ వాళ్ళ జ్యూరిడిక్షన్స్లో మిగిలిన పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేశారు. దాంతోపాటు రాజంపేట ఏరియాలో కూడా కొన్ని కేసులు రిజిస్టర్ అయినాయి. దానికి గాను మా దగ్గర నుంచి వన్ టౌన్ ఎస్ఐ రంగస్వామి మరియు క్రైమ్ స్టాఫ్ శ్రీను ఏఎస్ఐ మరియు వాళ్ళ స్టాఫ్ అందరినీ కూడా టీమ్గా ఏర్పాటు చేయడంతో ఈ ఈ యొక్క వెహికల్స్ రికవరీ గురించి తిరగడంలో ఈరోజు మధ్యాహ్నం ఈ యొక్క రిమ్స్ ఏరియాకు సంబంధించిన శివానందపురం రోడ్డు దగ్గర ఇద్దరు వ్యక్తులు మోటార్ బైక్ మీద వస్తున్నారనే సమాచారం తేలడంతో వెంటనే సిబ్బంది అందరూ కూడా అక్కడికి వెళ్ళి చిన్నాయపల్లి జనార్దన, ఇతంది ఇందిరానగర్ చింతకొమ్మదిన్నె మండలము, ఇంకొక అతంది మొగిలిరేకుల నరసింహాచారి, ఇతంది రాజారెడ్డి స్ట్రీటు, వీళ్ళిద్దరి దగ్గర ఉన్నటువంటి ఆ ఎఫ్జెడ్ మోటార్ బైక్ అది మా వన్ టౌన్ పోలీస్ స్టేషన్ సంబంధించినటువంటి క్రైమ్ నెంబర్ మూడు బై ఇరవై నాలుగు సంబంధించింది. ఆ వెహికల్ రికవర్ చేసుకునేసి అక్కడి నుంచి అటే ఇందిరానగర్లో ఉన్నటువంటి ఆ యొక్క చెన్నాయిపల్లి జనార్దన ఇంటి దగ్గరికి వెళ్తే ఆ ఇంటి పరిసర ప్రాంతాల్లో అతను దాచి ఉంచినటువంటి దాదాపు పదమూడు వెహికల్స్ అన్నీ కలిపి పద్నాలుగు వెహికల్స్ అయినాయి. అవన్నీ కూడా ఈ గత రెండు మూడు నెలలుగా వీళ్ళు దొంగలించి తీసుకు పెట్టినవన్నీ కూడా రికవర్ చేసుకున్నాము. ఇంకా కూడా వీళ్ళు వీళ్ళతో పాటు ఇంకా కూడా ఒక వ్యక్తి వీళ్ళతో సహకరించిన వ్యక్తి ఉన్నాడు. అతనికి మూడు వెహికల్స్ అందజేశారు. అతను ప్రస్తుతానికి ఊర్లో లేడు కాబట్టి ఇంకా ఇమీడియట్గా ఈ దొరికిన వెహికల్స్తో పాటు ఈ యొక్క జనార్దన మరియు నరసింహాచారి ఇద్దరిని కూడా అరెస్ట్ చేసి ఈ వెహికల్స్ అన్ని కూడా మా పురుషుల్ని తీసుకున్నాము. ఇంకా ఒక రెండు మూడు రోజుల్లో ఇంకా ఎవరి దగ్గర అయితే రిసీవ్ చేసుకుని ఉన్నారో వెహికల్స్, ఆ మూడు వెహికల్స్ కూడా తీసుకొచ్చి ఎవరైతే ఫిర్యాదుదారులు, నిజమైన ఫిర్యాదుదారులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా మా డిఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు మరియు మా పై అధికారుల ఉత్తర్వుల మేరకు ఏ ఏ కేసులో అయితే ఏ ఏ వెహికల్ అయితే ఇన్వాల్వ్ అయి ఉందో చూసి తప్పకుండా ఫిర్యాదుదారులకి కోర్టు ద్వారా ఇప్పిస్తామని చెప్పేసి అని వన్ టౌన్ పోలీస్ స్టేషన్ తరఫున చెప్తున్నాము. ఈ యొక్క సమాచారం సేకరించడము, దీనిలో రికవరీ చేయడంలో మెయిన్ పాత్ర వహించినటువంటి మా ఎస్ఐ రంగస్వామి మరియు ఈ crime staff two seventy A S I గారు సీను, సిక్స్ సెవెంటీ సీను మరియు పీరు సాహెబు, భాస్కరు, వెంకట్రాజు, భాష, కాదరు హుస్సేను, చంద్రనారాయణ, మహేష్, ఈ సిబ్బంది అందరికీ కూడా మేమంతా అభినందించినాము. డిఎస్పీ గారు కూడా వాళ్ళందరికీ కూడా క్యాష్ అవార్డు ప్రకటించినారు. ఇంకా కూడా వెహికల్స్ ఏమైనా పోయింటే కూడా వాటిని కూడా ట్రేస్ చేస్తాము. టౌన్లో ఎలాంటి దొంగతనం జరిగినా కూడా కానీ వెంటనే రెస్పాండ్ అయ్యి వాళ్ళ యొక్క పోగొట్టుకున్నటువంటి ప్రాపర్టీ, మోటార్ బైకులు కావచ్చు, ఇంకేదైనా ఇంకేదైనా కావచ్చు, వెంటనే దాన్ని రికవర్ చేసే ప్రయత్నంలో తప్పకుండా కడప police sub divisional police సిబ్బంది మేమంతా అప్రమత్తంగా ఉంటామని చెప్పేసి అని మరొకసారి పత్రికాముఖంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాము.